ముందే టైం చెప్పారు, టైం అవసరం కూడా నిజంగా. యాభై ఏళ్ల తర్వాత ఇవాళ అరుణోదయ యాభై ఏళ్ల స్ఫూర్తి సభని జరుపుతుంది.
గాలి
ఈ యాభై ఏళ్ల స్ఫూర్తి సభ జరుగుతున్న ఈ తరుణంలో
గాలి గాలి ఇక్కడ గాలి లేదా?
వచ్చానా మామ? ఇంకా రాలేదు.
ఈ సభ జరుగుతున్న ఈ తరుణంలో వచ్చే నెల రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో తారీఖు నాటికి ఈ దేశంలో నక్సలిజాన్ని లేకుండా తుడిచేస్తామని ఈ దేశాన్ని ఏలుతున్న పాలకులు నిర్లజ్జగా ప్రకటించిన ఈ సమయంలో ఈ సభలు జరుపుకుంటున్నాం. వచ్చే సంవత్సరం వాడి నరకే వాళ్ళు ఈ దేశంలో నక్సలిజాన్ని ఉండనివ్వనన్నప్పుడు ఈ యాభై ఏళ్ల సుదీర్ఘమైనటువంటి విప్లవోద్యమ చరిత్ర కలిగిన అరుణోదయ తన సాంస్కృతిక విప్లవ కార్యాచరణని ఈ యాభై సంవత్సరాలుగా తను ఏం చేసింది, తను రేపు ఏం చేయబోతుంది అని స్ఫూర్తినివ్వడానికి ఈ సభలు జరుపుకుంటా ఉంది. కానీ అరుణోదయ లేకపోతే ఇవాళ మనందరం నాతో సహా ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రోజుకు ఒకటి రెండు మీటింగులు జరుగుతాయి దాదాపు. దీంట్లో మాట్లాడుతున్న వాళ్ళందరూ మాట్లాడింది ఆచరించినా, వినడానికి వచ్చిన వాళ్ళల్లో కనీసం టెన్ పర్సెంట్ ఆ విన్నదాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేసిన ఈ దేశంలో ఇప్పటి పరిస్థితులు అలా ఉండేవి కావేమో నా అభిప్రాయం.
అరుణోదయ సాంస్కృతిక విప్లవాన్ని ఈ దేశంలో చేస్తా ఉందంటుంది. చైనా చైనా లాంటి దేశంలో ఒక సాంస్కృతిక విప్లవం అవసరమైతే భారతదేశంలో వందల కొలది సాంస్కృతిక విప్లవాలు అవసరం ఉంటాయి. ఎందుకంటే అంత దుర్మార్గమైన కుల వ్యవస్థ ఉన్నది, అంత దుర్మార్గమైన మత మతం ఉన్నది, అంత దుర్మార్గమైన రకరకాల వ్యత్యాసాలతోటి ఈ దేశంలో మనుగడ కొనసాగిస్తున్నప్పుడు రేపు ఈ చై ఈ చైతన్యంతో కనుక రేపు మనం ఒక విప్లవ పార్టీ రాజకీయ అధికారంలో కనుక వచ్చినట్టయితే అది ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజు కూడా ముహూర్తాలు చూసుకొని పెడతదేమో అనంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళు ఈ దేశంలో ఉన్నది. ఇన్ని సంవత్సరాల ఈ చరిత్రను మనం మననం చేసుకుంటున్నాం. కానీ చాలా ఇప్పటి వరకు మాట్లాడిన చాలా మంది అరుణోదయని, విమలక్కని అద్భుతంగా పొగిడారు. నాకు పొగడాలనే ఉంది, ఎందుకంటే విమలక్కని నాకు చాలా దగ్గర, సొంత అక్కలాగా నన్ను సొంత సొంత తమ్ముళ్ళలాగా చూస్తుంది. కానీ ఒక విమలక్కతో ఉన్న సంబంధము, ఒక విమ ఒక అరుణోదయతో ఉన్న సాహచర్యంతో పొగుడుకోవడానికి కాదు ఇవాళ మనం ఇక్కడికి వచ్చింది. ఈ యాభై ఏళ్లలో మనం వేసిన తప్పటడుగులు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అరుణోదయ అది సాయుధ విప్లవం చేయదు, లేకపోతే ఈ దేశంలో విప్లవం రావడానికి ప్రధానమైన పాత్ర పోషించదు. కానీ ఈ దేశంలో ప్రజల్లో నెలకొని ఉన్న అనేక రకాల రుగ్మతల్ని పోగొట్టడానికి తన సాంస్కృతిక విప్లవాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇవాళ సాయుధ పోరాటం చేసే పార్టీలు చీలిపోయిన సందర్భ ప్రతి సందర్భంలో అరుణోదయం కూడా చీలిపోయింది. ఇట్లా మీటింగులు జరుగుతున్న ప్రతి సందర్భంలో కూడా ఐక్యత గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ మీటింగ్ అయిపోయిన తెల్లారి దాని గురించిన ఒక కార్యాచరణ మన దగ్గర ఎవరి దగ్గర లేకపోవడం బాధాకరం. అట్లా లేకపోవడాన్ని మనం ఇవాళ తప్పు పట్టాల్సిన అవసరం ఉన్నది. ఐక్యత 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 అనేది ఉట్టి సభల్లోనూ మైకులు పట్టుకొని మాట్లాడేటప్పుడు కాకుండా నిరంతర ప్రక్రియగా ఈ ఐక్యత వైపు నువ్వు ప్రతిఘటన పోరాటం చేస్తావా, సాయుధ పోరాటం చేస్తావా, మామూలు ప్రజల్లో ఎన్నికల ద్వారా పోరాటం చేస్తావా అన్నది అది రాజకీయ పార్టీలు చేసుకుంటా. కానీ అరుణోదయ లాంటి ఒక సాంస్కృతికమైన మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేసే సంస్థకు ఈ విభేదాలతో దేనితో సంబంధం లేదు. కేవలం ఒక రాజకీయ పార్టీలుగా ఒక విప్లవ సంస్థలో చనిపోయిన వాళ్ళకి సంబంధించిన అమరుల అమరత్వాన్ని గానం చేయడం కోసం మాత్రమే అయితే వాటి పని చాలా స్వల్పం మాత్రమే అని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఈ దేశంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అట్లా చేయడంలో ఇవాళ ఈ దేశంలో లేకపోతే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్న అన్ని రకాల, అది అరుణోదయ కావచ్చు, జననాట్య మండలి కావచ్చు, ప్రజానాట్య మండలి కావచ్చు, సాంస్కృతిక సంఘాలు చాలా ఉన్నాయి. అవి రాజకీయ పార్టీల అనుబంధ సంస్థలుగా వాటి కార్యాచరణకు అనుబంధమైన కార్యక్రమాన్ని నిర్వహించే వాటిగానే మిగిలిపోయటం ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అందుకని ఇవాళ యాభై సంవత్సరాల తర్వాత కైనా దాని నుంచి బయటపడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది.
బయటపడమే కాదు, ఇవాళ ప్రధానమైనటువంటి మనం ఇన్ని సంవత్సరాల తర్వాత ఇవాళ ఒక్కొక్క సంస్థల్ని, సంస్థల్లో ఉన్న సభ్యుల వాళ్ళ యొక్క వ్యక్తిగత కుటుంబాలు, చాలా మంది అరుణోదయలో అమరులైన వాళ్ళని చూస్తాం మనం. అమరులైన కుటుంబంలో కూడా ఆ అమరత్వానికి సంబంధించిన దానక్రియలు మొత్తం కూడా బ్రాహ్మణీయ భావజాలంతో ఆ అమరుడి యొక్క భావ వాటి దినకర్మలు అన్నింటినీ కూడా అక్కడ చేస్తున్నామంటే ఆ అరుణోదయలో అమరత్వం పొందిన కామ్రేడ్ ఏం స్ఫూర్తి పొందినట్టు, ఆ కుటుంబాన్ని ఏం స్ఫూర్తి తీసుకొచ్చినట్టు. నువ్వు నీ కుటుంబమే స్ఫూర్తి పొందకపోతే ఈ విశాల బాహుల్యాన్ని ఎప్పుడు నువ్వు స్ఫూర్తి చేస్తావని ఇవాళ మనం వాళ్ళందరినీ అడగాల్సిన, సంస్థని ప్రశ్నించాల్సిన అవసరం కూడా ఉంది. అందుకని వాళ్ళ కేవలం ఒక రాజకీయ కార్యక్రమం, ఒక రాజకీయమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించే సంస్థలుగాను కాకుండా ఇవాళ ఆచరణలో ఎంతవరకు ఈ సంస్థలు తను ప్రకటించుకున్న లక్ష్యాలకు అనుగుణంగా జీవిస్తున్నాయి, అనుభవిస్తున్నాయి వాటిని అనే దాన్ని కూడా వాళ్ళు మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక్క విప్లవకారుడి కుటుంబంలోనో లేకపోతే అరుణోదయ కుటుంబాల్లోనో ఎక్కడ కూడా స్టేజ్ మ్యారేజ్ జరగట్లేదు. మళ్ళీ అక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ బ్రాహ్మణుడు యొక్క ముహూర్తాలతోటే ఇంతకుముందే నాకు ఒక కార్డు వచ్చింది. ఒక పెద్ద బహుజనమైన సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళ కొడుకు పెళ్లి రేపు ఇరవై మూడో తారీఖు నాడు ఏడు గంటల పదిహేను నిమిషాలకని కార్డు వచ్చింది. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా ఇద్దరు ముగ్గురు ఈ మధ్య కొడుకు మధ్య నేను చాలా ఆచరణాత్మకంగా వాళ్ళు గొప్పగానే పనిచేస్తున్నారు పార్టీలో, కానీ వాళ్ళ కొడుకుల పెళ్లిలు కూడా సద్బ్రాహ్మణులతోటి మాత్రమే నిర్విఘ్నంగా పెళ్లి చేయగలుగుతున్నారు. నేను ఎక్కడ మన సాంస్కృతికంగా మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం, మనం మారుతున్నామా, వాళ్ళని మారుస్తున్నామా? అది మాత్రం వేరు, ఇది మాత్రం వేరు. సంస్థల యొక్క ఆచరణ కానీ ఇంకొకటి కానీ ఒకే తీరుగా ఉంటది. అందుకని ఆ వైపుగా ఇవాళ ఇంతకుముందు విమలక్క అద్భుతమైన పాట, ఒక స్ఫూర్తిదాయకమైన పాట, పీడిఎస్యుకు యాభై ఏళ్ళు, పిఓడబ్ల్యూకు యాభై ఏళ్ళు, అరుణోదయకు యాభై ఏళ్ళు, చాలా గొప్ప సంఘాలు. కానీ ఇవాళ ఈ గొప్ప యాభై ఏళ్ల క్రితాన్ని మనం ఎక్కడున్నాం ఇవాళ అంటే చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నాం. ఒక విమలక్క గొంతు బాగుంది కాబట్టి ఒక అరుణోదయ సంస్థ నిలబడుతుంది, ఒక రామారావు గొంతు బాగుంది కాబట్టి ఒక అరుణోదయ సంస్థ నిలబడుతుంది, ఒక నాగన్న గొంతు బాగుంది కాబట్టి అరుణోదయ సంస్థ నిలబడుతుంది. కానీ గొంతులు బాగుండడం మాత్రమే కాదు, గొంతు బాగా లేకుండా అనాగరికంగా ఉన్న సాంస్కృతిక విప్లవాన్ని నిర్వహించడానికి ఆ సంస్థ నిలబడి ఉండాలంటే దానికి ఒక కార్యాచరణ ఖచ్చితంగా ఉండి తీరాల్సిన అవసరం ఉంటుంది. గొంతులు బాగుండడం అంటే ఒకటో రెండో గొంతులు బాగుంటాయి, లేకపోతే మనకంటే అద్భుతంగా బయట ఇవాళ గొంతులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు. అవి కాదు ఇవాళ మనకు కావాల్సింది. ఇవాళ గొంతులు బాగున్నా లేకపోయినా ఇవాళ భావాన్ని ప్రకటించే సంస్థల యొక్క కార్యకలాపాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఏమి ఉండాలి అనే దాన్ని ఇవాళ కార్యాచరణలో ప్రకటించుకోవాల్సిన అవసరం మనకున్నది, ఆచరించాల్సిన అవసరం ఉన్నది. మనం ఏం చెప్తున్నామో దాన్ని ఆచరించాల్సిన అవసరం ఉన్నది.
ఈ స్క్రీన్ కదలకుండా లోతుండాడు.
గంట కాదు రెండు, ఇంతకుముందు అక్క అన్నది ఎంత టైం పెట్టారని, నువ్వు ఎంతసేపు మాట్లాడావనేది కాదు, నువ్వు రోజు ఏం ఆచరిస్తున్నావు అనే దాన్ని ఇవాళ గీటురాయిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
స్క్రీన్ కదలకుండా కదులుతుండు. కదా, స్క్రీన్ రాదు.
ఈ స్టేజ్ మీద నేను గొంతు దించుకొని మాట్లాడి ఇంటికి పోయి నేను దీనికి విరుద్ధమైన ఆచరణ కొనసాగిస్తే నాకు ఈ స్టేజ్ మీద మాట్లాడే అర్హత ఉన్నదా? అట్లాంటి వాళ్ళని మనం ఎందుకు స్టేజ్ ఎక్కియాల్సిన అవసరం కూడా ఉన్నదని వాళ్ళ కిందున్న వాళ్ళు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఆచరణకు చెప్తున్న దానికి కొంత లేనితనం ఇవాళ మన సంస్థల పట్ల మన పట్ల విశ్వాసం పోగొడుతున్న పరిస్థితి కూడా కొనసాగుతూ ఉన్నది. అందుకని అట్లా ఉన్న ఈ పరిస్థితిని మార్చాలంటే ఖచ్చితంగా నలుగురికి చెప్పేవాడికి నువ్వు మారు, మారడానికి మనం ప్రయత్నం చేద్దామని వాళ్ళ శపథం తీసుకోవాల్సిన అవసరం ఇవాళ యాభై సంవత్సరాల స్ఫూర్తి సభ సందర్భంగా మనందరికీ ఉన్నది. ఇవాళ శత్రువు చాలా బలంగా మన మీదకి వచ్చిండు.
ఏం చేసాం జీతం అనుసరిస్తుంది మా దాని ఏం చేస్తాను రోజు
ఇవాళ వాడు అనేక భావోద్వేగాలతోటి ఇవాళ మన తోట ఆడుకుంటున్నాడు. ఇవాళ పాకిస్తాన్ మీద యుద్ధం అనగానే ఇక్కడ కూర్చున్న మనం కూడా వేసుకోండి వేసి పడేయాలి, పటంలో ప్రపంచ పటంలో వాడి బొమ్మ లేకుండా చేసేయాలి, పీఓకని ఆక్రమించాలని ఇవాళ వాడు వెదజల్లుతున్న అంశాన్ని మన బుర్రలో నింపుకొని ధాన్య పాకాలు వాళ్ళు కూడా ఇవాళ మనలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం. అందుకని ఇవాళ కగార్ లాంటి ప్రాంతంలో యుద్ధం జరుగుతూ ఉంది. ఆదివాసీలని వందల మందిని ఊసరపోతలు కోస్తా ఉన్నారు. అయినా సమాజం మొత్తం చాలా మౌనంగా ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉన్నది. ఇంత ఘనమైన యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ తెలుగు నేల మీద ఇంత మౌనం ఎందుకున్నది అంటే మనందరి మీద విశ్వాసాలు పోతున్నాయి, మన ఆచరణ మీద మన కార్యాచరణ మీద విశ్వాసాలు సన్నగిలుతా ఉన్నాయి. అందుకనే ఇవాళ మౌనం పాటిస్తా ఉన్నారు. మనం ఎక్కడ త్యాగాలు కూడా వెళ్ళలేనట్టుగా ఇవాళ బయట చిత్రీకరించబడతా ఉన్నాయి. అందుకని ఇవాళ సోషల్ మీడియా వేదిక మీద ఇవాళ మన పెళ్లి రోజులు, మన పిల్లల పుట్టినరోజులు, లేకపోతే ఇంకొక వాటి ఫోటోలు పెట్టి వాటికి లైకులు కొట్టించుకోవడం కాదు, ఈ దేశంలో జరుగుతున్న పరిణామాల పట్ల నిరంతర యుద్ధం. ఇవాళ మనం ఆర్ఎస్ఎస్ వాడి మీదలో, బీజేపీ వాడి మీదలో వాడు సోషల్ మీడియా సైన్యాన్ని పెట్టి విషాన్ని ప్రయోగిస్తున్నాడు అంటున్నావు. మరి నువ్వు సోషల్ మీడియా సైన్యాన్ని పెట్టి ఎందుకు ఈ భావజాలాన్ని ప్రచారం చేయట్లేదు? మనందరం చాలా నిర్లిప్తంగా ఉన్నాం. మనందరం చాలా మన పెళ్లిల ఫోటోలు, పెళ్లి రోజుల ఫోటోలు, పది సంవత్సరాల యానివర్సరీలు, మన పిల్లల ఫోటోలు పెట్టి వాళ్ళ సోషల్ మీడియాలో వాడుకుంటున్నాం తప్ప నిజమైన విప్లవకరమైన జీవితాన్ని అనుభవించే వైపుగా, నిజంగా నిజమైన విప్లవకర జీవితాన్ని ప్రచారం చేసే వైపుగా మన ఆచరణ ఉండట్లేదు. అటువైపుగా మనందరం ప్రయాణం చేయాలని ఈ యాభై సంవత్సరాల అరుణోదయ స్ఫూర్తి సభల సందర్భంగా స్ఫూర్తి పొందాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదిక కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you comrade.
అధ్యక్ష, కామ్రేడ్స్, భాస్కర్ కామ్రేడ్ భాస్కర్ మాట్లాడిన విషయాల్లో ఆవేదనను, బాధను అర్థం చేసుకున్నాం. అయితే ఎటువైపు నుంచి ప్రయత్నం జరగట్లేదు అనేది మాత్రం ఆ వాస్తవం. ఎందుకంటే మేము రెగ్యులర్గా భాస్కర్తో, ఇది చర్చా వేదిక కాదు వాచి, ఇది చర్చా వేదిక కాదు, కానీ ఆ విషయం సరే తెల్లవారిన తర్వాత ఎవరి తోవలో వాళ్ళు వెళ్ళిపోతురు, ఎవరిది వాళ్ళు చూసుకుంటున్నారు, అది జరుగుతున్న మాట వాస్తవమే.
అల్లిపోతారు. ఇలా కుటుంబాలు.
కానీ ప్రతిసారి ఈ అరుణోదయం నుంచి ఎఫర్ట్స్ పెడుతున్న మాట మాత్రం వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఎందుకంటే ప్రతి సందర్భంలోనూ ప్రతిసారి కలిసిన వాళ్ళతో చర్చించడం, మాట్లాడడం అనేటువంటిది నిత్యం జరుగుతూ వస్తూ ఉంది. అది ఇంకా సరే ఇప్పుడు అన్నాడు కదా, పార్టీల ఐక్యంగా లేకపోతే ప్రజా సంఘాల ఐక్యంగా అయ్యేటువంటి పరిస్థితి లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నాము. కాబట్టి అది ఇట్లా జరుగుతున్నది. దానికి ఇది మనం ఎఫర్ట్స్ అయితే మనం పెడతా ఉన్నాం, మనం కష్టపడతా ఉన్నాం, చేస్తూ ఉన్నాం. సరే, అమరులు చాలామంది వాళ్ళ అమరత్వం ముందట మనం చేస్తున్నటువంటిది పెద్ద ఇష్యూ కాదు, మన కష్టాలు పెద్ద ఇష్యూ కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు పెద్ద ఇష్యూ కాదు. కానీ ఒక ఉన్నతమైనటువంటి ఆశయం కోసం కొనసాగుతున్నటువంటి పోరాటాలు ఉన్నటువంటి సందర్భంలో మన పనితీరు ఏమిటి, మనమేమిటి అనేటువంటి దాన్ని అన్ని సంఘాలు కూడా ఆలోచించాలి. కానీ ఈ అరుణోదయం నుంచి ప్రతి సందర్భంలోనూ ప్రతిసారి కూడా ఎఫర్ట్స్ పెడుతున్నటువంటి మాట వాస్తవం. అది మే మేముగా కలిసినప్పుడు కూడా షేర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది, భాస్కర్తో కానీ ఎవరితో కానీ. అందుకని ఆ విషయం ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మధ్యవర్తులుగా ఎవరెవరు మధ్యవర్తులుగా వ్యవహరిస్తారు, ఎవరెవరు ఈ ఇవాళ ఉన్నటువంటి ఈ కండిషన్ చాలా బాధాకరం.
ఎందుకు? నువ్వు చెడిపోయింది కాబట్టి ఆడంట.
అసలు ఇవాళ జరుగుతున్నటువంటి బయట జరుగుతున్నటువంటి పరిణామాలు ఎంత భయంకరంగా ఉన్నాయో, ఎంత బాధను, ఆ వర్ణనాతీతం ఆ బాధ.
నీవు చెడిపోయింది కాబట్టి ఆడొస్తా. నేనేం చెడిపోయినా? ఇక్కడ కూర్చొని.
నిజంగా అందరి మనసుల్లో ఒక బాధ గూడు కట్టుకుని ఉన్నటువంటి సందర్భంలో మనం ఇక్కడ యాభై ఏళ్ల ప్రస్థానాన్ని ఇక్కడ మనం ప్రస్తావించుకుంటా ఉన్నాం.
ఆడు ఇప్పటిదాకానే ఏడున్నాడు? ఇంట్లో కూర్చొని.
అందుకని ఇవాళ ఎంతమంది మీరు మధ్యవర్తులుగా ఉంటారు, విప్లవ సంస్థలన్నీ ఐక్యం కావడానికి మీరు ఎంతమంది మధ్యవర్తులుగా ఉంటారో కూడా చెప్పాలి. ఈ ఈ హాల్లో నుంచి చెప్పాలి, ఈ వేదిక మీద నుంచి కూడా చెప్పాలి. ఎంత మేరకు మీరు సిన్సియర్గా సీరియస్గా ఎఫర్ట్స్ పెడతారు, దాని దాని పర్యవసానం నిజంగా అందరూ ఒకటైతే చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక బలమైన శక్తిగా మనం బయట ఉంటాం. అందుకోసం కామ్రేడ్స్, మిత్రుల, మీరంతా ఆలోచించాలని, ఆలోచించి కూడా మాట్లాడతారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
వచ్చిండు.
ఇప్పుడే విచ్చేసినటువంటి కామ్రేడ్ ప్రొఫెసర్ కాశీం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
అయిపోయాడు. ఈడ ఉన్న వాళ్ళందరూ అయిపోయారు. అయిపోయా. రెండు గంటలు
విశాల ప్రజా సాంస్కృతికోద్యమ ఆవశ్యకతను స్పష్టంగా వక్తలు చాలా క్లియర్గా పాయింట్ టు పాయింట్ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను.
దానికి పెడితే వస్తాడు ఇప్పుడు.
ఎందుకంటే టైం ఒక మూడు నుంచి ఐదు నిమిషాల మధ్య ఒక బుల్లెట్ బుల్లెట్ పాయింట్సే చెప్పాలి అని ఒక వేడుకుంటున్నాను. కర్ణాటక నుంచి విచ్చేసినటువంటి కోలార్ శాంతమ్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వాష్రూమ్ సైడ్ ఉంటుంది. బ్యాగ్ పెట్టి కిందకు ఇట్లా కిందికి స్ట్రైట్ కిందకి ఉంటాయి.
ఈలోపు కులనిర్మూలన సంఘం నుంచి వహీద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. యాభై ఏళ్ల ఉద్యమ ప్రస్థానం ఈ అరుణోదయ. ఈ అరుణోదయ ఎంతో మంది కళాకారులను, ఉద్యమకారులను, నాయకులను, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళను, రాజకీయ నాయకులను ఎంతో మందిని దిశానిర్దేశం చేస్తూ దారి చూపుతూ ఇక్కడి ఈ సంస్థ నుంచి ఉద్భవించిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. Nineteen eighty, eighty one, eighty two ఈ ప్రాంతంలో నేను అరుణోదయలో పనిచేయడం జరిగింది. పీడిఎస్యు అరుణోదయ పీడిఎస్యులో పనిచేయడం అంటేనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన ఎక్స్పోజర్, ఒక నాయకత్వ లక్షణాలను ఆపాదించి ఎంతోమంది ఇప్పుడు సమాజంలో చూసినట్లయితే ఆయా కాలం నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మళ్ళీ అరుణోదయ అంటే ఒక ప్రత్యేక గుర్తింపునిచ్చినటువంటి సంస్థ ఈ యొక్క అరుణోదయ సంస్థ. ఇందాక అన్న కాకి భాస్కర్ గారు అనేక విషయాలు చెప్పారు. చాలా ఆక్రోశంతో, ఆవేదనతో, వాటన్నిటితో చాలా వరకు ఏకీభవిస్తూ నిజంగా ఈరోజు మన సమాజంలో ఈ పోకడలు ఎట్లా ఉన్నాయి ఏంటిదనేది తన ఆవేదనలో వెల్లడించారు. అయితే మన ఈ సమాజంలో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన మనము మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అదే ముహూర్తాలు, మూఢనమ్మకాలు చాలామంది, అనేక అందరు కాకపోవచ్చు, చాలామంది ఆ మళ్ళీ ఆ విష సంస్కృతిలోనే కొట్టుమిట్టాడుకుంటూ ఉన్న సంగతి వాస్తవమే. అయితే ఎట్లా మరి దీంట్లో నుంచి మనం బయటపడే ప్రయత్నం జరగాలి ఖచ్చితంగా. ఈ యొక్క ఒక కాగడా పట్టుకొని ముందుకు నడిచేటువంటి ఒక నాయకత్వాన్ని, ఆ యొక్క లక్షణాలను అందిపుచ్చుకొని ముందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సమాజంలో అనేక రంగాల్లో స్థిరపడ్డారు, అనేక రంగాల్లో ముందున్న నాయకులుగా ఉన్నారు.
ఇవి ఏంది కింద? కాయ. ఉమ్? కాయ. కాయ అగ్గిది లైన్ లైన్.
అయితే మన మన వంతు బాధ్యతగా ఖచ్చితంగా ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం పనిచేస్తామనే ఒక ఆశతోటే మన వైపు అందరూ చూస్తారు.
లైవ్ పెడుతున్నా.
వాస్తవంగా దాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ఆ దిశగా పనిచేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. నేను కుల నిర్మూలన సంఘంలో పనిచేస్తున్నాను రాష్ట్ర అధ్యక్షుడిగా.
ఈ యొక్క ప్రత్యామ్నాయ సంస్కృతి ఏర్పడాలనేటువంటి ఒక బలమైన లక్ష్యంతో జీవితంలో ఆచరణలో ఏదైతే చెప్తున్నామో అదే చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు సమాజంలో చూస్తుంటే కనుక ద్వంద్వనీతి ఎక్కడ చూసినా కూడా మన ఒకప్పుడు మేము విద్యార్థిగా ఉన్నప్పుడు ఆ రోజులకు ఇప్పటికి చూస్తే మనం ముందుకెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా అనే ఒక సందిగ్ధావస్థలో మనమే ఆలోచించాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాము.
ఈడికి వస్తే లైవ్ ఈజీగా దొరుకుతా అని మాట్లాడినట్టు కదా.
ఒకవైపు దేశంలో యుద్ధ వాతావరణం ఏర్పడి అక్కడ కాశ్మీర్లో అమాయకులైన ప్రజలను హత్య చేసిన సందర్భం చూస్తున్నాము.
నీది కూడా కనెక్ట్ అయిందా?
అందరూ దానికి స్పందిస్తున్నాము.
వెనక వెనక
దానికి పర్యవసానంగా ఒక యుద్ధమే జరిగింది. ఆ యుద్ధము ఒక తంతులాగా,
బిఎస్ బిఎస్ రాములు వెనకాల తెల్లగడ్డ పైన వెనకాల
ఒక ఒప్పందంలాగా అట్లా కాకుండా ఇది ఒకవైపు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దాని మీద ప్రతీకారం తీసుకోవాలి, యుద్ధం చేయాలి అనేటువంటి అనేక సందర్భాల్లో మనం ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో కానీ దాని మీద స్పందించారు, చాలా సంతోషం, బాగుంది. కానీ అదే సమయంలో ఈ యొక్క సమాజం కోసం, ఈ అట్టడుగు వర్గాల
చూడు, నా యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీ దాంట్లో వస్తుంది వస్తుంది.
విముక్తి కోసం తమ జీవితాలను, ప్రాణాలను సైతం పణంగా పెట్టి
ఇగో ఇక్కడ చూస్తున్నారు, ఇద్దరు చూస్తున్నారు. నీవు కూడా చూడు.
కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తూ చివరికి ఈ యొక్క
ఆయన ఏం మాట్లాడతలే, పోయింది.
దమన నీతిలో తమ ప్రాణాలను కోల్పోతుంటే కనీస స్పందన కూడా లేకపోవడం కూడా ఒక బాధాకరమైన సన్నివేశం.
చూడు చూడు చూడు. ఏ.
ఖచ్చితంగా ఒక ఒక ఉద్యమం కోసం, ఒక లక్ష్యం కోసం, ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం, ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కోసం ఇంత పోరాడుతున్నటువంటి వాళ్ళ ప్రాణాలు కనీసం మనము ఈ సమాజం ఏమాత్రం గుర్తుకంటే దాన్ని తగ్గట్టుగా ఈ క్రమంగా మన మైండ్ సెట్ను కూడా తయారు చేసినటువంటి సందర్భం ఇది. కాబట్టి ప్రభుత్వం ఈ వేదికగా నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను, వెంటనే ఆపరేషన్ కగార్ను ఆపివేయాలని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే నాయకత్వం అందరూ కూడా ఖచ్చితంగా చెప్పేది ఏదైతే చెప్తున్నామో ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి కోసము తమ జీవితాలను కూడా, తమ పిల్లలకు, తమ కుటుంబంలో కూడా అటువంటి విలువలను పాటించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అరుణోదయ నాయకత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you so much.
Thank you.
ఇప్పుడు కర్ణాటక నుంచి విచ్చేసినటువంటి కొల్లార్ శాంతమ్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. వక్తలు సమయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజా సాంస్కృతికోద్యమ ఆవశ్యకతపై మాట్లాడాల్సి ఉంది. సౌహార్ద సందేశాలు ఈ యాభై ఏళ్ల సందర్భాన్ని పురస్కరించుకొని ఆ నేపథ్యంలో సౌహార్ద సందేశాలు ఉంటాయి. ఈ రెండు గమనిస్తూ ఆ రెండు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎందుకు ఎట్లా అవుతాం?
నా పేరు శాంతమ్మ. నేను ముప్పై మూడు. నా తెలుగు బాగా లేకపోతే క్షమించండి. అయినందుకు నేను తెలుగులో బాగా మాట్లాడేదానికి ప్రయత్నిస్తా. అందరి చేతిలో మాట్లాడేటప్పుడు బాగా మాట్లాడతా. స్టేజ్ ఎక్కి తెలుగు మాట్లాడాలంటే కొంచెము భయంగా ఉంది. నేను వచ్చి విమలక్కను చూసి ఇక్కడ కూర్చుండే అన్ని కన్యలకు ఇదంతా నా నాకేమని తెలీదు. నా విమలక్క విమలక్కను చూస్తే నాకు ఒక నేనేమనుకుంటానో అదంతా ఒక ఆడదికి ఏమన్ ఏమంత ఎంత ధైర్యం ఎంత ఇది ఉండాలో అదంతా నన్ను విమలక్కలో చూస్తా. నేను కూడా అనుసరించాలి అని అనుకుంటా. అంటే నేను ముప్పై మూడేళ్ళు ఇంకా వైలెన్స్ అగెనిస్ట్ ఉమెన్ అని నేను పనిచేస్తుండా. బెంగళూరులో చేస్తే ఇప్పుడు కోలార్లో కోలార్లో ఇరవై ఐదు ఏళ్ళు ఇంకా. అంటే ఏ బా ఆడపిల్లలకి ఏదైనా బాధ ఉంది అది ఎట్లా వాళ్ళకి అంటే స్త్రీవాది మూలకంగా నేను చూస్తా. ఆ బిడ్డకి సమానత కావాలా అన్నిట్లోనూ, చదువు కానీ అన్ని విషయాలను. కులం మతం ఇదంతా ఏమీ ఉండకూడదు. కులం అంటే రెండే, ఒక ఆడ ఒక మగ, అంతే అంతే చూడాల. మరి ఆ బిడ్డ బాధ చూడాల మేము. ఇది నేను తెలుసుకొని పనిస్తా ఉండింది. ఇప్పుడు ఆ ఇది మేము వాళ్ళకి ఇచ్చే ధైర్యం, వాళ్ళు ఎట్లా నడవాలి ఎట్లా ఇచ్చేయాలి అనేది నేను నా నా జీవితంలో నేను నేను ఎట్లా ధైర్యంగా నడుస్తానో అదే రకంగా ఆ ఆడపిల్లలకి చెప్తాను. అయితే మా నేను విమలక్క చూసి రెండేళ్ళు అయింది. కోలార్కి వాళ్ళు వచ్చినప్పుడే నేను చూసింది. నేను జానపద గీతాలు చాలా వింటా ఉంటే చాలా నాకు చాలా ఇష్టం. ఈ ఈ తెలుగులో వస్తా ఉండింది దుమ్ములేపు అనేసి. నేను దాన్ని చాలా చూస్తూ ఉంటే చాలా ఇష్టంగా ఉండింది. అయితే విమలక్క వాళ్ళ ప్రోగ్రాం నా కోలార్లో చూసి విమలక్క నా ఇంటికి వస్తే నాకు ఎంత ఖుషి అయిందంటే, నేను ఏమో నాలోగా ఉండే ఒక వ్యక్తిత్వం నేను దాని వాళ్ళలో చూస్తున్నా. నేను ఇట్లు ఉండాల్సి ఉండింది, ఈ విప్లవం నా నాలో రావాల్సి ఉండింది, నేను అంతవరకు పోలేదే అనే ఒక నా నాలో ఉండే వీక్నెస్ నాకు ఒక రకంగా వచ్చింది. ఆ సమాన మనస్కులు ఉంది. అంటే మేము ఏమేమి ఆడోడికి ఈ తాగుబోతుది, ఈ అన్ని భూస్వామ్యము, పిల్లల పైన దౌర్జన్యము, రేపు, గ్యాంగ్ రేప్స్, ఇవంతా చూస్తా చూస్తా దాని గురించి మాట్లాడతాము. విమలక్క పాటలో అన్ని విషయాలు తీసుకొని ఉండాలి. అంటే మేము మాట్లాడతాము, పోరాడతాము, ఇది చేస్తాము, ధర్నాలు చేస్తాము. విమలక్క వాళ్ళ కల్చరల్ గ్రూప్లో అరుణోదయ దాంట్లో అన్ని విషయాలు తీసుకొని వాళ్ళు ఒక్కొక్క పల్లెలకి, సారీ నాకు తెలుగు ఏమన్నా ఇదిగా ఉంటే కొంచెం క్షమించండి, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఇది పోయి వాళ్ళు కష్టంగా వాళ్ళ ఆర్ట్ చూస్తూ ఉంటే నిజంగా నేను నాకు ఆడేదానికి పాడేదానికి రెండు తక్కువే, రెండు వచ్చలేదు. ఆడాలా అనిపిస్తుంది, నా గొంతు బాగలేదు, పాడాలా అనిపిస్తుంది, నా గొంతు బాగలేదు, ఆడాలా అనిపిస్తుంది, అది కూడా నాకు సరిగ్గా రాదు. అయితే నేను నా విమలక్కలో అదంతా చూసి నేను ఒక రకంగా ఆత్మతృప్తి అవుతుంది నాకు నిజంగా. ఆ ఇట్లుండాలా, ఇట్లు ఇట్లు చెప్పాలా, ఓ మేము జనాల్లో తీసుకొని పోయే విషయము ఇట్లుండాల. అప్పుడే అది యాభై ఏళ్ళు అయ్యింది అంటే ఇప్పుడు నేను కూడా ముప్పై మూడు, మా మా సంస్థ కూడా యాభై ఏళ్ళు, ఇంకా మా సంస్థ ఏమేమి చెప్తుందో ఈ భూస్వామ్యము, బీదల పైన దౌర్జన్యము, అన్ని విషయాలు మేము ఇదే తీసుకొని చేస్తూ ఉంటాము. దాంట్లో నేను ముప్పై మూడు ఏళ్ళు ఇంకా ఆడ పిల్లల పని చేసి చూస్తూ ఉంటాను. అయితే వీళ్ళ రకం ఉంది, ఇది భిన్నంగా ఉంది. ఇది వీళ్ళు తీసుకొని పోతా ఉండేది చూస్తే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ యాభై ఏళ్ళు అనేది ఊరికే రాదు. యాభై ఏళ్ళు అనేది ఒక్కొక్క రోజు కూడా మేము ఒక్కొక్క ఏం స్టెప్ మేము పెట్టాల్సి పడుతుంది. దాంట్లో మేము అనుభవించ పడుతుంది. మళ్ళీ అది మేము బయట అంటే మేము కన్నడలో చెప్తాము, నడే నుడి ಒಂದಾಗಿರ್ಬೇಕು అని.
మళ్ళీ కట్ చేసి మళ్ళీ కనెక్ట్ కావద్దా?
మేము నడుచుకునేది, మేము చెప్పేది రెండు ఒకటే ఇదిగా ఉండాల.
కట్ చేసి మళ్ళీ కావాలి ఎట్లా? ఇదా?
మేము బిడ్డకి మక్కాయి తినొద్దు అనేది మన ఇంట్లో నూనె.